సార్, మీ పేరు సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చంద్రశేఖర్ రెడ్డి, నేను గుండ్రపల్లి విలేజ్, చండూరు మండలం, నల్గొండ జిల్లా. నేను నా సమస్య ఏంటంటే, నేను 2017 టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మహారాష్ట్రలో లెక్చరర్గా పనిచేస్తూ ఉన్నా. ఆ టైంలో నేను లేనని, లోకల్గా లేనని పక్క భూమి వాళ్ళు నా భూమిలో డిఆర్డిఏ వాళ్ళని పట్టుకొచ్చి పెద్ద పెద్ద కట్టలు పోయించి చెరువు కట్ట కింద పోసి అది నా భూమి అని వాడు కలుపుకున్నాడు పాలోడు. అది సర్వే చేపిస్తే వాళ్ళు సర్వే కూడా సరిగ్గా చేస్తలేరు. సర్వే వాళ్ళు ఆ భూమి విస్తీర్ణం తగ్గించారు. ఇప్పుడు నేను దాని మీద సీసీఎల్ఏకు, కలెక్టరేట్కి ఎన్నో అప్లికేషన్స్ పంపిన, ఇంతవరకు ఒక కాల్ 17 నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నా. No response, no call, no anything. They are not taking any response. అయితే ఈ ప్రభుత్వం ఏమన్నా ఆ సమస్యను తీస్తుండవచ్చు అని నేను నమ్మకంతో నేను ఇక్కడ పిటిషన్ వేయడానికి వచ్చిన.
సార్.
ఇప్పుడు టైం అయిపోయిందని అని చెప్తున్నారు. మళ్ళీ వినతి పత్రం ఎన్నో దాదాపు ఒక 10 అప్లికేషన్స్ ఇచ్చిన పోస్ట్.
సార్, వినతి పత్రం ఇచ్చారా మీరు? సార్, ఇవ్వాలా సార్?
ఇంతకుముందు ఇవాళ ఇవ్వలేదు సార్, ఇవాళ ఇద్దామని వచ్చినా ఇప్పుడు తీసుకోవటం లేదు.
ఓకే.
అయితే గత ప్రభుత్వంలో ఇష్టం వచ్చినట్టు ల్యాండ్ కబ్జాలు అయినట్టే దాంట్లో కూడా నాది కూడా కబ్జా కింద గురైనట్టే. సర్వే చేపిస్తే కూడా సర్వే వాళ్ళు కూడా సరిగ్గా చేయటం లేదు, లంచాలకు ఆశపడి. అసలు ఏమాత్రం ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టినా సర్వేకు సిద్ధం కావటం లేదు. మరి భయపడో మరి ఏందో అసలు ప్రభుత్వం ఇప్పుడు పబ్లిక్ డబ్బే కదా వాళ్ళకి ఇచ్చింది, మరి డబ్బులకు ఆశపడి సర్వేకి రావటం లేదా అర్థం కావటం లేదు. సర్వే కూడా సరిగ్గా చేయరు, ఇష్టం వచ్చినట్టు అర్ధ గంటలో ముగించేసి వెళ్ళిపోతారు. మరి ఆ సర్వే డిపార్ట్మెంట్ ఎందుకున్నది? అది పబ్లిక్ సాలరీ తీసుకోవటం లేదు వాళ్ళు.
ఒక 5 ఏళ్ల టర్మ్ అవుతుంది కానీ ఒక ఎమ్మెల్యేని కలవలేకపోతారు. అంటే పేద ప్రజలు ఇలా స్వయంగా ముఖ్యమంత్రిని కలుస్తారంటే ఎంత ఆనందం. 10 ఏళ్ల కింద వైఎస్ రాజశేఖర రెడ్డి కలిసిన రోజు, సారీ 15 ఏళ్ల కింద 2009 అని సరిపోక ముందు నేను వచ్చిన ఈ నుంచి ఉండే ఇందాకే ఉండే, తర్వాత మేము ఇక్కడ రాలేదు. అప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర ఉన్నప్పుడు వాళ్ళు కూడా పొద్దున పొద్దున ప్రజలు కలుస్తుండే. దాని తర్వాత ముఖ్యమంత్రి ఎట్లా ఉన్నారో తెలియదు పబ్లిక్ ప్రజలకు. ఇప్పుడు మళ్ళా తెలిసింది, మళ్ళా ప్రజల రోజు వచ్చినాయి, ప్రజల గవర్నమెంట్ వచ్చింది, ప్రజల పరిపాలన వచ్చింది. కానీ ప్రజలు ఎంత చిరునవ్వు ఉంది ముఖం మీద అంటే, ఇక పోలీస్ సోదరులు కూడా ఎంత ప్రజలు చిరునవ్వు ఉంటుందంటే వాళ్ళకి మమ్మల్ని చూసి వాళ్ళకు కూడా ఆనందం అనిపిస్తుంది. ఇట్లా ఇది ఇట్లా ఇటువంటి చాలా కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాము. రేపటి నుంచి బస్ ఫ్రీ కూడా ఉన్నదంట. ఇప్పుడు ఏదైతే 6 గ్యారెంటీలు ఇస్తారో ఖచ్చితంగా చేస్తారు, చేసి తీరుతారని మాకు నమ్మకం ఉంది.
పేదల ప్రభుత్వం అని చెప్పి మేము భావిస్తున్నాం.
అంతే.
రేపటి నుంచి బస్సు ఫ్రీ, బస్సు ఫ్రీ.
జై కాంగ్రెస్.
బస్ ఫ్రీ రేపటి నుంచి.